Audio Jungle. Audio Jungle.
అయితే అక్కడ సైకాట్రిక్ డాక్టర్కి చూపించిన, చూపిస్తే అందులో మేడం రాసిన మందులు ఇక్కడ ఒక్కటి దొరకట్లేదు. ఏమంటే ఇక్కడ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ పంపించట్లేదు.
బయట కొనుక్కొచ్చుకున్నాను.
ఇప్పుడు బయట త్రీ ఫిఫ్టీ రూపీస్ పెట్టారు.
కొన్నావా? చూద్దామా, పని అయిపోదాం.
మేడం అన్న hidra.
ఇప్పుడు ఇవన్నీ ఇక్కడ కొనుక్కున్నావమ్మా. ఇప్పుడు ఎవరున్నారు లోపల? హాస్పిటల్ ఎవరున్నారు?
Psychiatric
right.
అన్న వచ్చిండన్న.
ఈ మందులు ఏవి హాస్పిటల్ ఏమని ఇక్కడ బయట కొనుక్కుంటున్నావు.
ఫోర్ జీ కూడా ఉంది. ఉంది చెప్పన్న.
మెల్ల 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 అవినా.
ఎంత అయింది డబ్బులు?
ఈ మెడికల్ షాప్ దగ్గర చెకింగ్ చేస్తుండు.
త్రీ ఫిఫ్టీ రూపీస్ sir. Bill కూడా
మూడు వందల యాభై రూపాయలు. బిల్లు ఏది?
బిల్లు నీకు ఇచ్చిన కదా, ఇచ్చినామా మీకు కవర్లో చూడు.
నూట అరవై ఐదు యాభై రూపాయలు.
విజయ్.
మళ్ళీ ఈ షాప్లో కొన్నావా?
వస్తుండు వస్తాడు వస్తాడు.
ఆ, సార్
దవాఖానలో మందులు బయట కొనుక్కొచ్చుకోమంటే బయట వచ్చి కొనుక్కుంటున్నావు.
అంతే.
ఏం మందులు ఇవి?
మన
లోపలికి అడిగితే లేవన్నారా మందులు? ఇప్పుడు రెండు ఉంచి ఒకటి లేదన్నారా, రెండు లేవన్నారా? ఒకటి లోపల దవాఖానలు ఇచ్చిండ్రు, ఈ రెండు మందులు లేవు, బయట కొనుక్కోమన్నారు.
అన్న వెనకాల పెట్టాను కెమెరా కెమెరా.
బాబు మెడికల్ షాప్ అయినాడా? ఈ ఇది ఒక్కటి ఇచ్చింది, ఈ రెండు బయట కొనుక్కోమన్నారు. మెడికల్ షాప్ అయినా? ఇది ఏది బాబు ఈ మందు పేరు? Paracetamol. Paracetamol with tramadol. ఇది ఇప్పుడు ఈ రెండు మందులు కూడా మీరు చూస్తే ఒకటేమో పారాసిటమాల్, ఇంకొకటేమో కడుపులో జర గ్యాస్ ఫామ్ అయితే వాడేటువంటి మందు. ఈ కామన్ జనరల్ మెడిసిన్స్ కూడా ఈరోజు ఇంత పెద్ద గాంధీ ఆసుపత్రుల్లో ఈ రెండు మందులు లేవు, బయట పోయి కొనుక్కోమని అన్నారు. మూడు గోళీలు రాస్తే ఒకటి ఇచ్చిండ్రు, రెండు బయట కొనుక్కోమన్నారు. ఏంటి బయట కొనుక్కోమన్నాయి? ఒకటేమో పారాసిటమాల్, ఇంకోటేమో కడుపులో గ్యాస్ ఉబ్బితే ఇంత టానిక్ లాంటి సిరప్. ఈ రెండు కూడా కొనుక్కోమన్నారంటే ఇవాళ ప్రభుత్వ ఆసుపత్రుల నిర్వహణ రేవంత్ రెడ్డి ప్రభుత్వ హయాంలో కనీసం పారాసిటమాల్ గోళీ కూడా గాంధీ ఆసుపత్రిలో దొరకలేదు, కనీసం సిరప్ కూడా దొరకని పరిస్థితి. ఇది రేవంత్ రెడ్డి పాలన సర్కార్ దవాఖానలలో. పేషెంట్ పేరు ఏంటంటే పేషెంట్ పేరు బాలకృష్ణ. ఏ ఊరమ్మా? గజ్వేల్.
గజ్వే.
గజ్వేల్కి వెళ్ళి వచ్చిన బాలకృష్ణ పేషెంట్లు ఉంటే నువ్వు వాళ్ళ అమ్మవా? అమ్మ. వాళ్ళ అమ్మ వచ్చి పేదామే, నా దగ్గర డబ్బులు లేవు, రెండు గోళీలు బయట కొనుక్కోమన్నారని చెప్పి వారు చెప్తున్న పరిస్థితి. ఇది ప్రభుత్వ ఆసుపత్రుల్లో తీరు.
సార్, దయచేసి మా అందరి విన్నపం ఒకటే సార్, లోపలికి పేషెంట్ దగ్గరికి అలో చేయడానికి కూడా చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క పేషెంట్కు వచ్చిన ఎవరైతే ఉంటారో వాళ్ళని చూసుకోవడానికి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఎమర్జెన్సీలో వెళ్ళడానికి కూడా మరీ ఇబ్బంది పెడుతున్నారు సార్.
అన్న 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 మెల్లగా, డౌన్ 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 డౌన్.
అట్లా వెళ్ళి ఇట్లా చూసి వస్తాం సార్. మేము వచ్చిందే బాధలో ఉండి, అట్లాంటిది మేము వాళ్ళతో ఎందుకు ఆర్గ్యూ చేస్తాం సార్?
మాట్లాడతా. ఏం పేరు నీ పేరు?
భారతి సార్ నా పేరు.
నేను మాట్లాడు
నేను ఆర్టీసీలో ఎంప్లాయ్గా ఉంటున్నాను సార్. మా మరిది బాగాలేదు సార్, వచ్చిన మంచిగా
మాట్లాడు మాట్లాడతాం భారతి.
ఒకటే అడిగితే ఎందుకు ఇవ్వమంటే లేదు, stock out out of stock
ఇది అడగలేదా నువ్వు ఎందుకు ఇవ్వని? Out of stock, బయట పోయి కొనుక్కోంటారు. బాబు ఈ మందుల దుకాణం దానికి రావే.
బాగా మందులు మందుతున్నాయి.
ప్రెగాబాలిన్ సెవెంటీ ఫైవ్ ఎంజీ.
అంటే ఏంటిది?
ఇది నర్వస్ ప్రాబ్లమ్స్ ఇది.
Nerves problem. Prega prega
Pregabalin pregabalin బాలిన్
prega prega బానిన్ బాలిన్ ప్రెగా బాలిన్ నర్వ్స్ ప్రాబ్లం కోసం వాడే గోళీ. ఎంత కాస్ట్ ఉంటుంది ఇది?
ఇది వచ్చి వన్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది.
వంద రూపాయలు ఉంటుంది. వంద రూపాయలకు ఒక స్ట్రిప్పా?
ఒకటి పది వస్తాయి.
రోజు ఎంత గిరాకీ అవుతుంది బాబు నీ ఆస్?
మాకు తెలియదు.
అరే నీకు గల్ల మీద నువ్వే ఉంటావు కదా దవాఖాన.
నేను ఉండను పేర్లు.
ఎవరు ఉన్నారా వేరే ఆయన? క్యాషియర్ రమ్మని ఒకసారి చూద్దాం ఎంత అయిందో గిరాకీ. బాబు క్యాషియర్ సాబ్,
నాకు కడుపు నొప్పి ఒక్క నూట నలభై రెండు రూపాయలు లెక్క
అన్నా మెల్లగానా?
వాళ్ళ పేషెంట్లను పెట్టిన
వీళ్ళే తీసుకుని షాప్.
ఆగా ఆగా ఆగా.
సిస్టర్
కడుపు నొప్పి కోసం
కడుపు కడుపు నొప్పి.
ఎంత ఎంత రోజు కౌంటర్ చేస్తావు పైసా?
ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌసండ్ అట్లా.
ఎన్ని ఉంటాయి ఇక్కడ షాపులు? మంచి మూడు.
మూడు షాపులు.
మీది ఇరవై వేలు ఉంటుందా కౌంటర్ రోజు?
ఇరవై వేలు
మంచిది బిడ్డ, thank you. ఏం పేరు?
వాసు.
ఎంతమంది కొంటారే రోజు మందులు యావరేజ్గా మన దగ్గర?
అంటే వస్తారు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ తక్కువ ఉంటుంది.
ఇప్పుడు ఈయనే పదిహేను మంది ఉన్నారు. ఇప్పుడు నువ్వు కథలు చెప్తున్నావు, హుషారు చేస్తున్నావు.
ఉన్నారు కానీ కథ చెప్పేది ఏం లేదు సార్, అట్లా ఏమి ఉండదు.
ఇరవై వేల కౌంటర్ పదిహేను మంది కొంటారా? ఇరవై వేలు
వస్తారు అంటారు నూట యాభై మంది అట్లా,
ఎంత
ఒక టూ హండ్రెడ్ మెంబర్స్
రోజు? రెండు వందల మంది, రోజు రెండు వందల మంది కొనుక్కుంటారు.
అన్న అన్న.
అంటే అన్ని షాపులకు అన్ని
నువ్వు ఒక ఎంత? నువ్వు ఇరవై వేలు అమ్ముతా అన్నావు కదా రోజు కౌంటర్.
ఆ రోజుకి ఇరవై వేలు ఇరవై వేలు కౌంటర్ అయితే
ఇరవై వేలు కౌంటర్ అయింది కదా. ఇరవై వేలు అంటే మనిషికి వంద రూపాయలు కొన్నా దోసో మంది, రోజు రెండు వందల మంది నీ దగ్గర కొనుక్కుంటారు కదా.
అట్లా.
సార్ డిస్కౌంట్ కూడా ఇవ్వలేదు సార్, మేము టాబ్లెట్ కూడా ఇవ్వలేదు.
డిస్కౌంట్ కూడా Ten percent.
అక్కడ బయట పోతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తారు, ఇక్కడ
ఓపీ టైంలో చెప్పు, ఓపీ టైంలో.
అరే అరే, మెల్ల మెల్ల మెల్ల.
డిస్కౌంట్ లేదు, ఏం లేదు. మీ ఇష్టం ఉంటే అక్కడ ట్యాబ్లెట్ అక్కడ దొరుకుతలే అమ్మా, బయట కూడా దొరుకుతలేదు సార్.
ఇట్రా ఇట్రా, నువ్వెందుకు
ఈడ దొరికినాయి డిస్కౌంట్ ఇయ్యరా అంటే మేము ఇయ్యము అని చెప్తున్నారు. బయట ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తున్నారు అమ్మా, ఇయ్యలే.
ఈ సేట్ డిస్కౌంట్ ఇయ్యాడు? ఎప్పుడు వచ్చినావు?
ఒక నెల రోజుల కింద కడుపు ప్రాబ్లం ఉంటే ఎండోస్కోపీ చేయించింది. ఎండోస్కోపీ చేస్తే
అన్న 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 అన్న.
ఒకటి రాత్రి అన్నాడు.
అది బాగుంది సార్, మనకు గుర్తులేదు.
అరే.
మరిన్ని న్యూస్ కోసం సోషల్ మీడియాని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయగలరు ప్లీజ్. మీ chandi srinivas journalist.